Hello, hi, welcome and welcome back to LakshmiSrinivasvlogs YouTube channel. So మేము ఈ తిరుమల ట్రిప్లో భాగంగానే ISKCON టెంపుల్ కూడా చూసేసామన్నమాట. సో మనం ఇవాళ మాట్లాడుకోబోయేది తిరుపతిలో ఉన్న ISKCON దేవాలయం గురించి. చాలామందికి తిరుమల, అలిపిరి, కపిల తీర్థం తెలిసే ఉంటాయి. కానీ ISKCON టెంపుల్ గురించి వినగానే మనసుకు ఒక శాంతి, ఒక డివైన్ ఫీలింగ్ వస్తుంది. ఈ ఆలయం గురించి అసలు స్పెషాలిటీ ఏమిటో, నిజంగా అక్కడికి వెళ్తే ఎలాంటి ఫీలింగ్ వస్తుంది, అవన్నీ ప్రాక్టికల్గా చెప్తాను. ఇతర దేవాలయాల వాతావరణం కాస్త రద్దీగానే ఉంటుంది, కోలాహలంగా ఉంటుంది. కానీ ISKCON తిరుపతికి వెళ్ళగానే మొదట గమనించేది శాంతి. ఎక్కడ చూసినా హరే కృష్ణ మంత్రం వినిపిస్తూనే ఉంటుంది. చుట్టూ గ్రీనరీ, నీట్నెస్, డిసిప్లైన్, నిజంగా ఒక పాజిటివ్ ఎనర్జీ. ఇది అలిపిరి మెట్ల దగ్గరే ఉంటుంది. బయట ట్రాఫిక్ ఎంత ఉన్నా గేట్ దాటిన వెంటనే ఒక కామ్ అట్మాస్ఫియర్. ఏం టెన్షన్ ఉంటే అది స్లోగా తగ్గిపోతుంది. ఫస్ట్ టైం వెళ్ళేవారు కూడా ఇది ఎంతో బ్యూటిఫుల్ ప్లేస్, బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ని ఎంజాయ్ చేస్తారు. నేనైతే ఇది ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను అనమాట. లోపలికి వెళ్తే హాల్ చాలా స్పేషియస్గా ఉంటుంది. మధ్యలో కృష్ణుడి, రాధమ్మ విగ్రహాలు చాలా అందంగా, కళాత్మకంగా ఉంటాయి. మీరు ఏం అడగకపోయినా కేవలం కూర్చొని ఉన్నా కూడా మనసుకు ఒక peace. Some places give peace without any reason. ISKCON is like that. ఇస్కాన్లోని అసలు సోల్ఫుల్ మూమెంట్ అంటే సంకీర్తన్ అనే చెప్పచ్చు. హరే కృష్ణ మంత్రం జపం చేస్తూనే ఉంటారు. ఈ సౌండ్ వైబ్రేషన్స్ మన మైండ్ని కామ్ చేస్తాయి. మనలో ఉన్న స్ట్రెస్, ఓవర్ థింకింగ్, బాధ అంతా కరిగిపోతుంది. అక్కడ ఇచ్చే ప్రసాదం చాలా సింపుల్గా ఉంటుంది, కానీ శుద్ధమైనది. అక్కడి కిచెన్ కూడా హైజీనిక్గానే ఉంటుంది. ఫుడ్ చాలామందికి రెగ్యులర్ మీల్స్ లాగా కాకుండా దేవుడి దగ్గర నుంచి నేరుగా వచ్చిన దీవెనలలాగా అనిపిస్తుంది. సింపుల్ రైస్, సాంబార్, స్వీట్, కానీ మన మనసు నిండిపోతుంది. ఇస్కాన్లో చిన్న గోశాల కూడా ఉంటుంది. పిల్లలతో వెళ్తే వారు చాలా ఆనందిస్తారు. అలాగే ఒక చిన్న బుక్ స్టాల్ కూడా ఉంటుంది. తిరుమలలో అయితే క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. అంతెందుకండి, మనం తిరుపతిలో అయినా తిరుమలలో అయినా ఏ టెంపుల్కి వెళ్ళినా సరే క్రౌడ్ ఎక్కువగానే ఉంటుంది. కానీ ఇస్కాన్లో మీరు ఎప్పుడైనా సైలెంట్గా కూర్చొని మెడిటేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. అందుకే ఒక్కసారి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఇక మొత్తానికి ISKCON Tirupati అనేది కేవలం ఒక టెంపుల్ మాత్రమే కాదు, మనలోని నెగటివ్ థాట్స్, భయం, టెన్షన్స్ ఆల్ క్లియర్ అయ్యే ఒక స్పిరిచువల్ స్పాట్ అన్నమాట. అక్కడ కూర్చొని 10 నిమిషాలు కళ్ళు మూసుకుంటే మనసు ప్రశాంతంగా, ఫ్రెష్గా అనిపిస్తుంది. తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఇస్కాన్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. సో మేమైతే మా అత్తగారు, మా మామగారు, మా హస్బెండ్, నేను, మేము నలుగురము ఈ ISKCON టెంపుల్కి అన్ఫార్చునేట్లీ వెళ్ళామన్నమాట. ఇది కూడా మా తిరుమల ట్రిప్లో ఒక భాగమే. అక్కడికి వెళ్ళి ఆ రాధాకృష్ణులను చూశాక అంత త్వరగా మాకెవ్వరికి బయట రావాలనిపించలేదు. ఆ దేవుడు మా మనస్సులో మాట విన్నాడో ఏమో, ఇంకా 1.5 గంట నుంచి 2 గంటల వరకు మేము అక్కడే ఉండిపోయాం. ఎందువలనో తెలుసా? వర్షం పడింది. సో ఆ వర్షం వల్ల మేము అక్కడే స్ట్రక్ అయిపోయాం. ఈ ISKCON టెంపుల్లో గోవిందుడు కూడా కొలువై ఉన్నాడు. ఆ గోవిందుడిని కూడా దర్శనం చేసుకొని అక్కడ ఇచ్చే ప్రసాదం స్వీకరించి, సో మేము వెళ్ళే టైంకి సాంబార్ రైస్ ప్రసాదంగా ఇస్తూ ఉన్నారు. ఎంచక్క తీసుకొని ప్రసాదం స్వీకరించి అక్కడే దాదాపు 1.5 hour to 2 hours మేమైతే అక్కడే స్టే చేసి అక్కడే మొత్తం ఒక చుట్టేస్తూ ఉన్నామన్నమాట. చాలా పీస్ఫుల్గా, చాలా డివైన్గా అనిపించింది. ఇంకా మీ ముందుకి చాలా మంచి తిరుమల వీడియోస్తో వచ్చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Don't forget to subscribe. Thank you for watching.